హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చికెన్ బిర్యానీ ఎలా చేయాలో తెలుసుకుందాం. కావాల్సిన పదార్థాలండి: ఉల్లిగడ్డలు, టమాటాలు, మెంతికూర కట్ చేసి పెట్టుకోండి. స్టవ్ మీద పాత్ర పెట్టి తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ మరిగాక బిర్యానీ ఆకు, మల్లె మొగ్గ అవి వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. చెక్క, లవంగాలు అవన్నీ వేసి దోరగా వేయించండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతి ఆకు వేసి దోరగా వేయించుకోవాలండి. టమాటాలు మిక్సీ పడితే ఈజీగా వేగుతాయండి. మిక్సీ పట్టిన టమాటా గుజ్జును ఆయిల్లో వేయించుకుందామండి. పచ్చివాసన పోయేదాకా టమాటా గుజ్జును కుక్ చేసుకోవాలండి. అందులోనే ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. దాన్ని పక్కన పెట్టేయండి. ముందుగా 1 కేజీ చికెన్ తీసుకొని అందులో క్లీన్ చేసి పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, మిరియాల పొడి వేసి కలుపుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ఇంకో పాత్ర పెట్టుకోండి. పాత్ర వేడెక్కాక పాత్రలో కొద్దిగా అందులో 2 స్పూన్స్ గీ వేసి, గీ వేడెక్కాక కలిపి పెట్టుకున్న చికెన్ని అందులో వేసి దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా చికెన్ని ఆయిల్లో కుక్ చేసుకోవాలండి. 3 గ్లాసుల బియ్యానికి 5 గ్లాసుల నీళ్ళు పోస్తున్నానండి నేను. బాస్మతి రైస్ తీసుకుంటున్నాం కాబట్టి పొడి పొడిగా కావాలి అంటే 5 గ్లాసులు వేయాలండి. అందులో కొద్దిగా కొబ్బరి పొడి యాడ్ చేసుకోండి, టేస్ట్ కోసం అండి, బాగుంటుంది. సరే, మరిగిన తర్వాత మనం కొలిచిపెట్టుకున్న బియ్యాన్ని అందులో వేయాలండి. బాస్మతి రైస్ని యాడ్ చేశాక బాగా కలిపెట్టుకోవాలండి. మనం చికెన్లోనే కారము, ఉప్పు వేసాం కాబట్టి రుచికి తగ్గట్టుగా ఉంటుంది. కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి కారము, మీకు స్పైసీగా తినాలనుకుంటే. తర్వాత పాత్ర మీద మూత పెట్టేయండి. నీళ్ళు చెక్ చేసుకోండి. అది బాస్మతి రైస్ కాబట్టి ఎలా కుక్ అవుతుందో చెక్ చేసుకుంటూ ఉండాలండి. నేనైతే చెక్ చేశాను. వాటర్ చెమ్మ పోయేదాకా కుక్ చేసుకుంటా చూసుకుంటా ఉండాలండి. చక్కగా ఉడికిపోయి ఫైనల్గా వచ్చేసిందండి చికెన్ దమ్ బిర్యానీ. హాట్ హాట్గా అమ్మ చేతి బిర్యానీ రెడీ. Please subscribe and share and like please friends.